Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TGPSC నుంచి గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రైమరీ కీ అయితే రిలీజ్ కావడం జరిగింది. యాక్చువల్లీ మనకు రేపు రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే మనకి ఇంతకుముందే దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది యాక్టివేట్ కావడం జరిగింది. సో దాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎట్లా మీరు ఆ కీని చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో ఫ్రెండ్స్, మొదటగా ఏంటంటే మనం ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. మీరు ప్రైమరీ కీ చూసుకున్న తర్వాత సో కింద ఒక గూగుల్ డ్రైవ్ లింక్ ఇస్తాను. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని దాంట్లో మీరు కనుక ఎంటర్ చేసినట్లయితే విత్ ఇన్ టూ డేస్లో నేను కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, మల్టీ జోన్ వన్ కావచ్చు, మల్టీ జోన్ టూలో కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒక వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను కనుక సో ప్రతి ఒక్కరి వీడియోని ఒక ఐదుగురికి షేర్ చేయండి, ఎక్కువ మంది దీనికి సంబంధించి ఎన్రోల్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు TGPSC వెబ్సైట్ యొక్క స్టార్టింగ్ పేజ్. ఇక్కడ మీకు స్టార్టింగ్ పేజ్లోనే ఇక్కడ స్టార్టింగ్లో objection on key for group one services అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన కనుక క్లిక్ చేస్తే సో నెక్స్ట్ పేజ్ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ అబ్జెక్షన్స్ ఆన్ కీ అని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్ కనబడుతుంది. సో ఇక్కడ TSPSC ఐడి అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క hall ticket and date of birth enter చేసేసి ఇక్కడ గెట్ డేటా పైన క్లిక్ చేస్తే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో అక్కడ నుంచి మీరు మీ పర్సనల్ అంటే ఏదైతే మీ లాగిన్ పేజ్లోనే దీనికి సంబంధించినటువంటి కీ ఉంది అండ్ దాంతోపాటుగా మాస్టర్ క్వశ్చన్ పేపర్ కూడా అందుబాటులో ఉంది. సో వాటిని నేను డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్లో కూడా నేను షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా మాస్టర్ క్వశ్చన్ పేపర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ కీ పేపర్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా నేను మాస్టర్ క్వశ్చన్ పేపర్కి సంబంధించి మనకి ఏంటంటే మన question paper and master question పేపర్లో ఉండేటువంటి క్వశ్చన్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను ఇక్కడ. సో నేను డౌన్లోడ్ చేసినటువంటి పేపర్ కూడా మీకు ఒకసారి ఇక్కడ స్క్రీన్ పైన చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది మనకు కీ. సో కీలో మనకు మాస్టర్ కీలో కనుక చూసినట్లయితే దాదాపుగా మనకు ఒక్కొక్క క్వశ్చన్ కూడా ఏం డిలీట్ చేయలేదు. కాకపోతే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్త్ కనుక చూసినట్లయితే ఇది వన్ ఆర్ త్రీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ ఒక్కొక్క క్వశ్చన్కి సంబంధించి కీ అనేటువంటిది మనకు వన్ లేదా త్రీ అవుతుంది. ఇది ఏంటంటే మనకు ఈ జీనోసైడ్ అని చెప్పేసి ఇచ్చాడు కదా, ఆ క్వశ్చన్ ఒకసారి అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఇక్కడ. సో ఇక్కడ మీరు చూడవచ్చు క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, ఇది జెనోసైడ్ కన్వెన్షన్ పిలువబడేటువంటి ఇది ఉంది కదా. సో దీనికి సంబంధించి మనకు ఇక్కడ ఐసీజే ఇచ్చాడు, ఐసీసీ. సో దీనిలో మీరు ఏది పెట్టినా కూడా ఇది ఆన్సర్ అనేటువంటి యాడ్ అవుతుంది. ఇది తప్పితే మనకు ఒకటి కూడా క్వశ్చన్ ఏది డిలీట్ అయితే చేయలేదు. దీన్ని బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ మాస్టర్ క్వశ్చన్ పేపర్లో మీకు మీ క్వశ్చన్స్ మ్యాచ్ చేసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కనుక సో నేను ఇక్కడ రౌండ్ అప్ చేసి దీనికి సంబంధించి మీరు ఈజీగా చెక్ చేసుకునే విధంగా ఈ పీడిఎఫ్ను కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్లో అయితే జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో తప్పకుండా మీరు కీ చూసుకున్న తర్వాత నేను కింద గూగుల్ డ్రైవ్ లింక్ ఇస్తాను, దానిలో మీ మార్క్స్ ఎంటర్ చేయండి. విత్ ఇన్ టూ డేలోనే టూ డేస్లోనే దీనికి సంబంధించిన సర్వే ద్వారా మనం మార్క్స్ బట్టి మీ యొక్క కట్ అంటే దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుందనేది గెస్ట్ చేయొచ్చు కనుక సో మర్చిపోకుండా ప్రతి ఒక్కరు మార్క్స్ ఎంటర్ చేయండి. అండ్ అట్లీస్ట్ ఒక ఐదు ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో ఎక్కువ మంది దీనిలో మార్క్స్ ఎంటర్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దాంతోపాటుగా మనం గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి ఇంగ్లీష్ అనేది మనకు క్వాలిఫైయింగ్ టెస్ట్గా ఉంది కదా, సో దానికి సంబంధించినటువంటి వీడియో కోర్సు కూడా మన యాప్లోకి అయితే రేపు తీసుకురాబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి మనం కోర్స్ తీసుకొస్తున్నాం కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్. సో దీనికి సంబంధించిన ఈ రెండు పీడిఎఫ్స్ టెలిగ్రామ్లో ఉంటాయి, ఒకసారి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. So thanks for watching, thank you.